అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ నెల 13వ తేదీన సజావుగా సార్వత్రిక ఎన్నికల నిర్వహణకు పకడ్బందీ ఏర్పాట్లను పూర్తి చేశాము అంటూ జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి ఎం విజయ సునీత స్పష్టం చేశారు. సార్వత్రిక ఎన్నికల ఏర్పాట్లపైన కలెక్టరేట్ సమావేశ మందిరంలో శనివారం విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో 7,71,193 మంది ఓటర్లు ఉన్నారని చెప్పారు. మహిళా ఓటర్లు అత్యధికంగా ఉన్నారని, 4.34 మహిళా ఓటర్లు ఉన్నారని చెప్పుకొచ్చారు. పాడేరు, రంపచోడవరం, అరకు వ్యాలీ అసెంబ్లీ నియోజకవర్గాలను 172 సెక్టార్లు విభజించి 190 మంది సెక్టార్ అధికారులను నియమించామని అన్నారు.
ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి పోలింగ్ కేంద్రాలకు చేరుకోవడానికి అక్కడ ఉన్నటువంటి ఓటర్స్కి కూడా సన్నద్ధం చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా జీపు లేదా బస్సు లేదా ఆటో సదుపాయం కల్పించడం ద్వారా వారందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో వారి ఓటును సద్వినియోగం చేసుకునే విధంగా చర్యలు తీసుకున్నాము. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో అంటే రంపచోడవరం నియోజకవర్గానికి సంబంధించి కొన్ని పోలింగ్ స్టేషన్స్లో హెలికాప్టర్ ద్వారా కూడాను మనం పోలింగ్ మెటీరియల్ను, అదేవిధంగా ప్రిసైడింగ్ ఆఫీసర్స్ను పోలింగ్ తర్వాత లిఫ్ట్ చేయడం జరుగుతుంది. రంపచోడవరానికి సంబంధించి 6 పోలింగ్ స్టేషన్స్, కుప్పేడు, పాతకోటకు సంబంధించి 2 హెలిప్యాడ్స్ ఏర్పాటు చేశాము. దాదాపు 4 హెలికాప్టర్స్ మనకు ఈ పోలింగ్ సామాగ్రిని తరలించడంలో ఉపయోగపడతాయి. దీనికి సంబంధించి ఈరోజు ఒక ట్రయల్ కూడా చేయడం జరిగింది. సో మన అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించిన వరకు ఎటువంటి అవాంతరాలు జరగకుండా పూర్తి శాంతి భద్రతలతో ఈ ఎన్నికలను సజావుగా నిర్వహించడానికి అధికార యంత్రాంగం అంతా కూడా సిద్ధంగా ఉంది. ఓటర్లను కోరేది ఏంటంటే ముఖ్యంగా మనకు గత ఎన్నికల కంటే ఎక్కువ పోలింగ్ శాతం నమోదు చేయడానికి అవకాశం ఉంది కాబట్టి మరి కొత్తగా నమోదు చేసుకున్నటువంటి యువతి యువకులు కానివ్వండి, మహిళలు అందరూ కూడా ముందుకు వచ్చి తమ ఓటును సద్వినియోగం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Ballot ఓటింగ్లో మేడం గారు.
అనేది ప్రత్యేకంగా ఒక 1 మినిట్ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి సమగ్రంగా వివరించడం జరిగింది. కేవలం ఒక్క నిమిషం వారు ఆ వీడియోని పరిశీలించినట్టయితే ముందు లోక్సభ స్థానానికి బ్యాలెట్ ఇవ్వడం, తదుపరి మాత్రమే అసెంబ్లీ స్థానానికి బ్యాలెట్ ఇవ్వడం జరుగుతుంది అనేది క్లియర్గా తెలుస్తుందండి. ఈ విషయం గురించి వారందరికీ కూడా పదే పదే చెప్పడము, తర్వాత ప్రజెంటేషన్ ద్వారా కూడా తెలియపరచడం జరిగింది. వీటన్నింటినీ కూడా వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేస్తూ టైం టు టైం వారందరికీ కూడా ప్రతిసారి వివరించడం కూడా జరుగుతుంది. పోలింగ్ కేంద్రానికి సంబంధించి ఏర్పాట్లు ఎటువంటి అవాంతరాలు జరగకుండా ఉండడానికి 12వ తారీఖే వారు పోలింగ్ కేంద్రానికి చేరుకుని అక్కడ ఉన్నటువంటి సదుపాయాలను, వసతులను వెరిఫై చేసుకుని పోలింగ్ స్టేషన్ సెటప్ను ఏ విధంగా చేసుకోవాలనేది కూడా ఈ 12వ తారీఖు రాత్రి నిర్ణయించుకుంటారు. సో that తెల్లవారుజామున 5:30కి ఏదైతే మాక్ పోల్ స్టార్ట్ అవుతుందో దానికి సంబంధించి ఎటువంటి అవాంతరం ఉండదు.
మే 13వ తారీఖు నాడు జరగనున్న సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎన్నికల ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. మనకు 3 కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. అదేవిధంగా 1021 పోలింగ్ స్టేషన్స్ కూడా ఉన్నాయి. దాదాపుగా 7,71,193 మంది ఓటర్లు తమ ఓటు హక్కును ఈ ఎన్నికల్లో సద్వినియోగం చేసుకోనున్నారు. ముఖ్యంగా ఇందులో గమనించాల్సింది ఏంటంటే ఇందులో మహిళల శాతం అధికంగా ఉంది. దాదాపుగా 4,34,000 మంది మహిళలు పురుషుల కంటే అధికంగా ఉన్నారు. గత ఎన్నికల కంటే ఈ సంవత్సరం పోలింగ్ శాతాన్ని పెంచడానికి అన్ని ఏర్పాట్లు చురుగ్గా చేపడుతున్నాము. ముఖ్యంగా ఈ జిల్లాను 172 సెక్టార్లుగా విభజించి 172 సెక్టార్ ఆఫీసర్స్, అదేవిధంగా 191 మంది రూట్ ఆఫీసర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారందరి ఆధ్వర్యంలో కనీస వసతుల ఏర్పాటుకు ప్రతి పోలింగ్ స్టేషన్ ఇప్పటికే పలుమార్లు విజిట్ చేసి అక్కడ సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పోలింగ్ సిబ్బందికి సంబంధించి ఇప్పటికే 2 విడతలుగా వారికి శిక్షణా కార్యక్రమాలు కూడా పూర్తయ్యాయి. మనకు 3 డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ విడివిడిగా రంపచోడవరంలో ఒకటి, అదేవిధంగా అరకు, పాడేరు నియోజకవర్గాలకు సంబంధించి నియోజకవర్గాల్లోనే ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. 2 లొకేషన్స్లో రిసెప్షన్ సెంటర్స్ ఉంటాయి. గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ పాడేరులో అరకు మరియు పాడేరుకు సంబంధించినటువంటి రిసెప్షన్ ఉంటుంది. అదేవిధంగా రంపచోడవరంకు సంబంధించి అక్కడ బాలుర ఆశ్రమ పాఠశాలలో ఈ రిసెప్షన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. పోల్ టైమింగ్స్ మే 13వ తారీఖు మార్నింగ్ 7 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు మాత్రమే. ఇది మన జిల్లాకు మాత్రమే ప్రత్యేకం. ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు మాత్రమే పోలింగ్ అనుమతించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పోలింగ్ ఏర్పాట్లు అనేవి పూర్తి స్థాయిలో చేపట్టడానికి గాను ప్రతి గ్రామాన్ని ఇప్పటికే చాలాసార్లు ఇక్కడ ఉన్నటువంటి బూత్ లెవెల్ ఆఫీసర్సు, అదేవిధంగా పిఓస్ మరియు ముఖ్యంగా ఈ సెక్టర్ ఆఫీసర్స్ వీరందరూ కూడా పలుమార్లు విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి సౌకర్యాన్ని ఇప్పుడే పరిశీలించడం జరిగింది. ప్రతి పోలింగ్ స్టేషన్లోనూ పూర్తి స్థాయిలో సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి కూడా కృషి చేస్తున్నాము. ముఖ్యంగా పోలింగ్ శాతాన్ని పెంచడానికి అవగాహన కార్యక్రమాలు, స్వీప్ కళాజాతాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గత ఎన్నికల్లో అరకులో 71%, అదేవిధంగా పాడేరులో 61% మరియు రంపచోడవరంలో 77% వరకు పోలింగ్ నమోదైంది. ఈ పోలింగ్ శాతాన్ని దాదాపుగా 85% కంటే అధికంగా చేపట్టడానికి ఈ సంవత్సరం ఈ ఎన్నికల్లో ప్రతి అధికారి కూడా అప్రమత్తంగా ఉన్నారు. ప్రతి అధికారి కూడా తగిన చర్యలు చేపట్టడం జరుగుతుంది. ఈ 1021 పోలింగ్ స్టేషన్స్లో కూడాను వెబ్కాస్టింగ్కి సంబంధించి దాదాపుగా 695 క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇందులో వెబ్కాస్టింగ్ లైవ్ స్ట్రీమింగ్తో పాటు మరియు సీసీ కెమెరాలు, వీడియోగ్రఫీ కూడా చేయించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వెబ్కాస్టింగ్కి సంబంధించి లైవ్ కాస్టింగ్ అనేది ఇక్కడ ఉన్నటువంటి కంట్రోల్ రూమ్లోను, అదేవిధంగా సిఇఓ ఆఫీస్లో కూడా చూడడానికి వీలవుతుంది. ముఖ్యంగా ఎటువంటి అవాంతరాలు లేదా ఎటువంటి ఇబ్బందులు ఏర్పడకుండా ఈవీఎంస్కి సంబంధించి పూర్తి స్థాయిలో ట్రైనింగ్ని ప్రతి ఒక్క ఆఫీసర్ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రిజర్వ్ ఈవీఎంస్ ఉన్నటువంటి సెక్టర్ ఆఫీసర్స్ తమ పరిధిలో ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్కు తరచూ విజిట్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలను పరిశీలించి ఏదైనా అక్కడ టెక్నికల్ ఇష్యూ వచ్చినట్టయితే వారి దగ్గర ఉన్నటువంటి ఈవీఎంస్ కూడా ఇష్యూ చేసి అక్కడ పోలింగ్ని కొనసాగిస్తారు. అదేవిధంగా పోలింగ్ సరళిని పరిశీలించడానికి మైక్రో అబ్జర్వర్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా వైజాగ్ నుంచి మనకు దాదాపుగా 200 మంది మైక్రో అబ్జర్వర్స్ నియమించడం జరిగింది. వీరందరూ కూడా డైరెక్ట్గా జనరల్ అబ్జర్వర్ గారికి రిపోర్ట్ చేస్తారు. ముఖ్యంగా వీరు పోలింగ్ సరళిని పరిశీలించి అక్కడ ఏవైనా అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ జరిగినట్టయితే వాటిని అన్నింటినీ కూడా రికార్డ్ చేయడం జరుగుతుంది. ఈ మైక్రో అబ్జర్వర్స్ రిపోర్టు, అదేవిధంగా ప్రిసైడింగ్ ఆఫీసర్స్ రిపోర్ట్ను కూడాను మరి పోలింగ్ తదుపరి రోజు పరిశీలించడం జరుగుతుంది. అదేవిధంగా డిస్ట్రిబ్యూషన్ అనేది రేపు అంటే 12వ తారీఖు డిస్ట్రిబ్యూషన్ అనేది ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం యొక్క హెడ్ క్వార్టర్లో చేపట్టడం జరుగుతుంది. పోలింగ్ సిబ్బంది అందరూ కూడా డిస్ట్రిబ్యూషన్ సెంటర్కు రేపు ఉదయం 5 గంటలకల్లా చేరుకోవాల్సిందిగా వారికి ఇదివరకే ఫోన్ల ద్వారా సమాచారం కూడా అందించడం జరిగింది. ముఖ్యంగా మనకు చాలా దూర దూర ప్రాంతాలకు వెళ్లాల్సిన పోలింగ్ స్టేషన్స్ చాలా ఉన్నాయి కాబట్టి తగిన సౌకర్యాలు ఏర్పాటు చేయడం, ముఖ్యంగా పోలింగ్ సిబ్బంది కూడా సకాలంలో చేరుకునే విధంగా వారికి కూడా రవాణా సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ